వినికిడి సమస్యతో బాధపడే నిరుపేదలకు జయశంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచితంగా వినికిడి మిషన్లను పంపిణీ చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో జయశంకర్ ఫౌండేషన్ చైర్మన్ ఐలి మారుతి ఆధ్వర్యంలో వినికిడి సమస్యతో బాధపడుతున్న వారికి ఉచిత చెవిటి మిషన్ల శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి జయశంకర్ జిల్లాలోని పరిసర గ్రామాల నుంచి తరలివచ్చారు. కాగా ఈ శిబిరంలో చెవిటి సమస్యతో బాధపడుతున్న వారికి డాక్టర్లచే పరీక్ష చేయించి పర్సంటైల్ను బట్టి చెవిటి మిషన్లను అందజేశారు. ఈ కార్యక్రమానికి జాతీయ మానవుల హక్కుల కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు భద్రయ్య హాజరై ఫౌండేషన్ సభ్యులను అభినందించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు.
ముందుగా అందరికీ నమస్కారాలు. మా జయశంకర్ ఫౌండేషన్ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చెవిటి సమస్యతో బాధపడే నిరుపేద వారికి ఆ, చెవిటి మిషన్లు చెవిటి మిషన్లు ఇస్తున్నాం కాబట్టి అనేక దాదాపు ఒక ఐదు వందల మంది అనే మన జిల్లా నుండి, జయశంకర్ జిల్లా నుండి కాకుండా కూడా తెలంగాణలోని అన్ని జిల్లా నుండి కూడా వినికిడి ప్రాబ్లం ఉన్న వాళ్ళు రావడం జరిగింది.
అందరూ దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. టోకెన్ ఉన్న మాత్రమే అక్కడికి వెళ్ళండి, టోకెన్ లేని వాళ్ళు అర్థం చేసుకోవాలండి.
ప్రతి ఒక్కరికి కూడా ఆ, వినికిడి మిషన్లు ఇస్తామని తెలియజేస్తా ఉన్నాను.
దయచేసి అక్కడ ఉండకండి ఎవరు కూడా.
జయశంకర్ జిల్లా భూపాలపల్లిలో ఒక గొప్ప మహత్తర మహత్తర కార్యక్రమం చేపట్టడం జరిగింది. జయశంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి సోదరుడు ఐలు మారుతి గారి ఆధ్వర్యంలో ఈరోజు భూపాలపల్లి పట్టణంలో ఈ ప్రభుత్వ పాఠశాలలో ఒక క్యాంపు నిర్మించడం జరిగింది. చెవిటి వారికి వినికిడి పరికరాలను అందించే ఒక గొప్ప కార్యక్రమం. ఈరోజు ఎవరు కూడా పుట్టగానే మహనీయులు కాలేదు, ఆచరణలో మాత్రమే మహనీయులు అవుతారు. అలాంటి వారిలో మారుతి చాలా గొప్పవాడు. వారి తల్లిదండ్రులు కూడా అభినందనీయులు. ఎందుకంటే ఈ రోజులలో కనీసం తమ కుటుంబాలను చూసుకోలేని పరిస్థితుల్లో ఒక సామాజిక ఉద్యమకారిగా, తర్వాత పేద సబ్బండ వర్గాల కోసం తాను అనేక కార్యక్రమాలు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచిత అన్నదాన కార్యక్రమం, మొహ మోరంచపల్లిలో కూడా అనేక సేవా కార్యక్రమాలు, అలాగే పేద విద్యార్థులు కంప్యూటరు మన పరికరాల పంపిణీ, ఇలాంటి ఎన్నో పేద విద్యార్థులు కానీ పేద ప్రజలకు ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఎక్కడ స్వచ్ఛందంగా ఎలాంటి నిధులు ఎవి లేకున్నా కూడా తన సొంత జేబులోకి వెళ్ళి పెట్టుకున్న పెడుతూ ఈ సమాజంలో ఒక గొప్ప సంస్కరణవాదిగా ముందుకొస్తున్నటువంటి తమ్ము తమ్మునికి మా జాతీయ మానవ హక్కుల కమిటీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మొగుళ్ళ భద్ర అయిన నేను వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
మీరు అక్కడ టైం వేస్ట్ చేసుకోకండి, దయచేసి కూర్చోండి.
నా పేరు విజయగిరి సమ్మయ్య, జాతీయ బీ సంఘం జిల్లా ఇన్ఛార్జి.
అందరూ అందరూ వచ్చి టెంట్ కింద కూర్చోండి.
ఈరోజు జయశంకర్ ఫౌండేషన్ ద్వారా ఐలి మారుతి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా ఈరోజు జయశంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో భూపాలపల్లి జిల్లా కేంద్రంలో చెవిటి మూగ వాళ్లకు ఉచిత మిషన్లు పంపిణీ చేసేందుకు బ్రహ్మాండమైన జనం పబ్లిక్ పాపం రావడం జరిగింది.
ఇక్కడ కూర్చున్న వాళ్ళకే టోకెన్స్ ఇవ్వబడతాయి. ఇక్కడ కూర్చున్న వాళ్ళకి టోకెన్స్ ఇవ్వబడతాయి అంటే చైర్లలో ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వాళ్ళు కూర్చోండి, పేషెంట్లు మాత్రం కూర్చోండి చైర్లలో.
ఈరోజు పేద కుటుంబ ఎన్నో రకాల పేద కుటుంబాలకు నిత్యం పాపం గవర్నమెంట్ హాస్పిటల్లో, వంద పడకల హాస్పిటల్లో రోజు రెండు రెండు వందల మూడు వందల మందికి అన్నదానం చేస్తున్నాడు.
టోకెన్ టోకెన్ చైర్లో కూర్చున్న వాళ్ళకి ఇస్తామండి.
అదే నిరుపేద కుటుంబాలకు ఏదన్నా ఆరోగ్య సమస్యలు ఉంటే వారికి కూడా ఆర్థిక సాయం కూడా చేస్తున్నాడు.
పేషెంట్ మాత్రం కూర్చోండి. ఫస్ట్ ఫిజికల్ అయిపోయిన చోట మళ్ళీ ఇస్తాం.
నిరుపేద కుటుంబాలు కూడా ఎవరైనా చనిపోతే కూడా పాపం దినమకర్మ కూడా చేస్తున్నాడు.
కుర్చీలో కూర్చోండి అందరూ.
అలాగే ఎవరికైనా కూడా కాళ్ళు ఇరిగినా కూడా కుంటి వాళ్ళకైనా కూడా పాపం కాళ్ళు పెట్టిస్తాడు.
ఎవరు కూడా టెస్ట్ చేయకుండా పంపము. మీరు మీరు సహాయక మీ సహకారం ఉంటేనే అవుతుంది, లేకపోతే మీరే ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది.
చెవిటి వాళ్ళకు మరి కార్యక్రమం చేస్తున్నాడు. ఎవరు చేయని కార్యక్రమం ఐలు మారుతి గారు బ్రహ్మాండంగా జయశంకర్ ఫౌండేషన్ తరపున ఎన్నో సేవ కార్యక్రమం చేస్తున్నారు.
వెయిట్ చేసి అర్థం చేసుకోగలరు.
కాబట్టి వారు మరిన్ని కార్యక్రమం చేసుకుంటూ తెలంగాణలో కూడా ఒక రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలలో ఎక్కడ చేయని కార్యక్రమాలు మన జయశంకర్ ఫౌండేషన్ ద్వారా ఐలు మారుతి గారు చాలా నిరుపేద కుటుంబాలకు సేవ చేస్తున్నాడు. కాబట్టి మరిన్ని ఈ ఫౌండేషన్ కూడా ఈ ప్రభుత్వం కూడా ఈ మారుతిని గారిని ఫౌండేషన్ గుర్తించి వారికి కూడా అన్ని విధాల సహాయ సహకారాలు ప్రభుత్వం కూడా ఆదుకోవాలని జయశంకర్ భూపాలపల్లి బీ సంఘం తరపున నేను ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరూ కూడా దయచేసి మళ్ళీ ఒకసారి అర్థం చేసుకోండి. అక్కడ ఉన్న వాళ్ళ రూమ్ దగ్గర ఉన్న వాళ్ళు రావాలండి. టోకెన్స్ లేని వాళ్ళు రావాలి. టోకెన్స్ లేని వాళ్ళు రావాలండి.
ఎందుకంటే ఎన్నో కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి వారికి ప్రజలందరి నుండి స్పందన వస్తున్నది.
అందరూ ట్రైన్లో కూర్చోండి. అందరూ అక్కడ రూమ్ దగ్గర ఉన్న వాళ్ళు మీకే ఇబ్బంది.
కాబట్టి ప్రభుత్వం కూడా కొద్దిగా మనస్ఫూర్తిగా ఆలోచన చేసి వారు చేసే కార్యక్రమాలకు సహకరించవలసిందిగా కోరుచున్నాం.